వందేహం మంగళాత్మానం భాస్వంతం వేదవిగ్రహం యాజ్ఞవల్క్యం మునిశ్రేష్టం జిష్ణుం హరిహరప్రభుం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందరళయం వందే యోగానందమునీశ్వరం. దేవం ద్వాదశనామాని త్రిసంధ్యే జపటే నరః యోగీశ్వర ప్రసాదేన విద్యావాన్ ధనవాన్ భవేత్. వేదాంతవేద్యం సకలాగమద్యం దయా సదా సింధుమనందరూపం శ్రీయాజ్ఞవల్క్యం పరిపూర్ణచంద్రం శ్రీమద్గురుం నిత్యమహర్నమామి. అస్మద్గురుభ్యో నమః. కణ్వకాత్యాయనాది మహర్షిభ్యో నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శభాయే నమః. ఈ సంవత్సరం జనవరి నెలలో పద్నాలుగో తారీఖున విశేషంగా భోగి పండుగ నిర్వహిస్తున్నాం. భోగి పండుగలో godakalyanam భోగి నాడు విశేషంగా స్వామివారిలో godadevi శ్రీకృష్ణుని అదే రంగనాథ స్వామిని కళ్యాణం చేసుకుని వైకుంఠానికి వెళ్తుంది. అదేవిధంగా మకర సంక్రాంతి. మకర సంక్రాంతి అంటే ప్రతి మాసమునందు అంటే మొత్తం పన్నెండు మాసాలు కదా, పన్నెండు మాసాలకి పన్నెండు సూర్యులు ఉంటారు. ఆ యొక్క అదేవిధంగా సూర్యుడు ప్రతి రాశిలోని ప్రవేశించినప్పుడు ఒక మకర రాశిలో ప్రవేశిస్తే మకర సంక్రాంతి సంక్రమణ పుణ్యకాలం అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో విశేషంగా ఏంటంటే యజ్ఞయాగాది క్రతువులు, అదేవిధంగా ఉపనయనాలు, దేవతా ప్రతిష్టలు మూఢం అయిన తర్వాత మాఘమాసంలో కూడా మాఘమాసం నుంచి అన్నిటికీ కూడా పనికొస్తుంది ఆరు మాసాలు. అదేవిధంగా దక్షిణాయనంలో అయితే అమ్మవారి ప్రతిష్టలు, అదేవిధంగా అంటే రౌద్ర స్వరూపాలకి ప్రతిష్టలు పనికొస్తుంది. అదేవిధంగా మాఘమాసం విశిష్టత ఏమిటంటే మాఘమాసంలో సూర్యనారాయణమూర్తికి ప్రీతైన రోజులు మాఘమాసం. అదేవిధంగా శివుడికి కూడా ప్రీతి అయినదే. మాఘమాసంలో విశేషంగా శివరాత్రి వస్తుంది. మాఘ కృష్ణ చతుర్దశి అంటారు. మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్దశి మహాశివరాత్రి. అదేవిధంగా మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి శుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి. భీష్ముడు అంపశయ్య నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత నేను అంటే ఆయన ఈ భూమి నుంచి అవతారం చాలించారు. అంత విశిష్టతైనది ఉత్తరాయణం. అదేవిధంగా ఈ యొక్క ఉత్తరాయణంలో మకర సంక్రాంతి నాడు మీరు చేసుకోవలసిన పనులు: తెల్లవారుజామున లేచి స్నానము, అంటే నదీ స్నానం అయితే మంచిది, దేవతా దర్శనము, అనంతరం కూడా కొత్త బియ్యంతో పరమన్నం వండుకుని స్వీకరించి ఆ యొక్క పరమేశ్వరుడు లక్ష్మీనారాయణ తాలూకా అనుగ్రహం పొందుతారని మరీ మరీ కోరుచున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.